గౌరవ ముఖ్యమంత్రి గారు మొన్న మా కేబినెట్ సహచరులతోటి మంత్రులందరితో కూడా ప్రజల్లో ఉన్న ఆవేదన, ప్రజలు కోరుకుంటున్న విధానాన్ని మనం ఒకసారి క్షుణ్ణంగా పరిశీలిస్తే బాగుంటుంది, దానిపైన అధ్యయనం చేయమని కోరడం జరిగింది. భారతదేశంలో ప్రస్తుతం ఓన్లీ కేంద్ర ప్రభుత్వం పాలిత ప్రాంతాల్లో, ఆ పట్టణాల్లోనే, అది కూడా పాండిచేరిలో కొంతవరకు ట్రై చేశారు. ఇతర రాష్ట్రాల్లో ఇంకా ప్రవేశపెట్టలేదు, ఎక్కడ కూడా జరగలేదు. సో దాని గురించి కొంచెం లోతుగా అధ్యయనం చేసి కొన్ని ప్రాంతాల్లో కొంతమంది మాకు రేషన్ బదులు మేము రైస్ తీసుకుంటాం అనే భావన వ్యక్తపరిచినప్పుడు సమగ్రంగా దాని గురించి సమాచారం తెప్పించుకున్న తర్వాత తప్పకుండా మేము కూడా పాలసీలో మార్పులు తీసుకురావాల్సి వస్తే ఆ రోజున తప్పకుండా మీ అందరికి కూడా తెలియపరుస్తాం,
ఈ దీపంలో చాలా మందికి డబ్బులు పడట్లేదు అంటున్నారు. దాదాపు 20-30 లక్షల మందికి ఇంకా పెండింగ్ ఉందని అంటున్నారు. అది ఎంతవరకు కరెక్ట్?
చెప్తాం మీకు. అది కూడా మొదటి విడతలో.